చెప్పండి. డిజీజ్ ఈ సంవత్సరం ఎక్సెప్ట్ ఫర్ అది అయితే వచ్చింది, ఫ్లూ, బర్డ్ ఫ్లూ అయితే వచ్చింది.
గవర్నమెంట్ ప్రతి 3 మంత్స్కి ఒకసారి చేస్తాం మేడం.
అచ్చా.
అవును. మొత్తం 3 మంత్స్ ఫ్రీగా హౌస్ టు హౌస్ తిరిగి చేస్తాం.
డివార్మింగ్.
అలాగే చూస్తుంది madam.
64.
64 veterinary hospital dispensaries madam. 14 వచ్చేసి వెటనరీ హాస్పిటల్స్ మేడం.
2 మండల్స్కి ఒకటి.
ఒకటి.
ఓకే.
అలాగే మండల్ లెవెల్లో వచ్చేసి వెటనరీ డిస్పెన్సరీ ఉంటుంది మేడం. దాంట్లో వెటనరీ అసిస్టెంట్ సర్జన్ హెడ్ చేస్తాడు మేడం. వెటనరీ డిస్పెన్సరీ కింద ఒకరు ఉంటారు మేడం.
ఒకరా?
ఒక వీడికి ఒకరు ఉంటారు.
Only one person.
అవును మేడం. ఒక్కొక్క మండలంలో రెండు హాస్పిటల్స్, మూడు హాస్పిటల్స్ అట్లా ఉంటాయి మేడం. అలాగే rural livestock units madam, paravets ఉంటారు మేడం. అంటే నాన్ గ్రాడ్యుయేట్ వెటనరీన్స్ మేడం, కాంపౌండర్స్ అంటారు వాళ్ళు. వాళ్ళు ఉంటారు మేడం. అది వెటనరీ Rural livestock unit madam.
ఆర్ఎల్యు అంటే ఏంటి? విలేజ్ లో ఉంటాయి.
Rural live stock ఉన్నాయి మేడం.
ఉన్నాయి మన దగ్గర?
37 ఉన్నాయి మేడం. 64 graduate veterinary doctors ఉంటారు మేడం. అది 37 వచ్చేసి నాన్ గ్రాడ్యుయేట్ వెటనరీస్ మేడం. వాళ్ళు కాంపౌండర్స్, లైవ్ స్టాక్ అసిస్టెంట్స్ ఉంటారు. అలాగే మేడం, రైతు సేవా కేంద్రాలు వచ్చేసి ఆహాస్ ఉంటారు మేడం. ఎనిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్ ఉంటారు. అలాంటి 246 ఉన్నాయి మేడం మనకి. అలాగే గోపాల్ మిత్రస్ అని చెప్పేసి ఇప్పుడు పాత నుంచి ఉన్నారు మేడం. 10 ఇయర్స్ నుంచి ఉన్నారు వాళ్ళు. వాళ్ళ 110 మెంబర్స్ ఉంటారు మేడం. వాళ్ళు ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్, బ్రీడింగ్ యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు మేడం.
వాళ్ళు చేస్తారు.
అవును మేడం. అలాగే మనకి వెటనరీ పాలిక్లినిక్ మన దగ్గర లేదు మేడం.
బ్యాక్.
వెటనరీ పాలిక్లినిక్ మన దగ్గర లేదు madam. Animal disease diagnose lab వచ్చేసి ఒక ఏడీ ఉంటారు మేడం, ఒక డాక్టర్ ఉంటారు, ఇద్దరు ల్యాబ్ టెక్నీషియన్స్ ఉంటారు. కన్సర్న్ ఇక్కడ ఈ మండలంలో కానీ జిల్లా మొత్తంలో ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తే ఆ డిసీజ్కి సంబంధించినటువంటి బ్లడ్ కానీ ఆ శాంపుల్స్ ఇక్కడ పంపిస్తారు మేడం. వాళ్ళు డయాగ్నోస్ చేసేసి ఆ డిసీజ్ ఏంటనేది వాళ్ళు వెంటనే ఇన్ఫార్మ్ చేస్తారు మేడం. అట్లాగే కాన్స్టిట్యున్సీ లెవెల్లో ల్యాబ్స్ ఉన్నాయి మేడం. సిఐడిడిఎల్ అంటారు వాటిని. ఆరు ఉన్నాయి మేడం. ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక ల్యాబ్ ఉంది.
సునీత, కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పీపీటీ ఓపెన్ చేయండి.
Yes, ma'am.
For
Fisheries, animal husbandry.
Animal husband నాకు వాట్సాప్ కూడా చేయండి.
Yes.
ప్రతి ల్యాబ్ ఒక సిఐడిడిఎల్లో ఒక ల్యాబ్ అసిస్టెంట్, ఒక ల్యాబ్ టెక్నీషియన్ ఉంటారు మేడం. అది ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక ల్యాబ్ ఉంటుంది మేడం మనకి. అలాగే ఆర్హెచ్టిసి మనకు లేదు madam. District livestock development agency కూడా మనకు లేదు మేడం. ఐఎస్డిపి కూడా మనకు లేదు. అంటే రెస్ట్ డిస్టిక్లో వాళ్ళే చూస్తుంటారు మేడం ఇవన్నీ కూడా.
ఓకే.
అలాగే ఏరియా వెటనరీ హాస్పిటల్స్ 14 ఉన్నాయి మేడం. దాంట్లో అసిస్టెంట్ డైరెక్టర్ ఉంటారు మేడం. వెటనరీ డిస్పెన్సరీ వచ్చేసి డాక్టర్స్ ఉంటారు మేడం. అలాగే రూరల్ లైవ్ స్టాక్ వచ్చేసి కాంపౌండర్స్ ఉంటారు. రైతు సేవా కేంద్రంలో 246లో ఎనిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్ ఉంటారు మేడం.
ఓకే, ఇంకా మీకు వెహికల్స్ ఇవన్నీ నడుస్తున్నాయి లేదా?
ఉన్నాయి ఉన్నాయి మేడం.
ఉన్నాయా?
ఉన్నాయి.
1962.
అవును, ఉంది. వస్తుంది మేడం.
ఓకే.
Next.
Next madam, district లెవెల్లో యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఒక పోస్ట్ ఉంది మేడం. అది వేకెంట్గా ఉంది మేడం ఇప్పుడు.
మీరు ఇన్ఛార్జా?
అవును మేడం, నేను DD madam.
మీరు DD?
Deputy director ఒకటి, ఒక డివిజనే మేడం. మొత్తం డిస్టిక్ అంతా ఒక పోస్ట్ ఉంది, ఒకరు నేనే మేడం. అసిస్టెంట్ డైరెక్టర్స్ 14 హాస్పిటల్స్ ఉన్నాయి మేడం. ఒక ల్యాబ్, ఒక ఏడీ ఉంటారు. తర్వాత మా ఆఫీస్లో ఒక ఏడీ ఉంటారు మేడం. మొత్తం 16 మేడం, 16 మెంబర్స్ ఉన్నారు madam. Veterinary assistant surgeons 65 madam. దాంట్లో 55 వర్కింగ్ ఉంది మేడం, 10 వేకెన్సీలో ఉన్నాయి మేడం. అలాగే వెటనరీ లైవ్ స్టాక్ ఆఫీసర్స్ 88 ఉన్నారు madam. Junior veterinary officers 18, 17 ఉన్నారు మేడం, ఒకటి vacant madam. Livestock assistants 37 madam, 36 ఉన్నారు, ఒకటి vacant madam. Veterinary assistants 44 madam, 23 working, 21 vacant madam. అలాగే office subordinate 78 madam, 18 working madam, 60 vacant madam.
60 vacant.
Vacant madam.
But veterinary assistant కూడా ఇంకా చాలా వేకెంట్ ఉన్నాయి.
ఉన్నాయి మేడం, రెగ్యులర్ మేడం, అది recruitment.
Recruitment. AHA 26 vacant, Gopal Mitras 10 vacant. Okay, fine.
Animal
Gopal మిత్రకి ఎంత ఇస్తారు మీరు?
6,000 ఆనరేరియం ఇస్తారు.
ఇది జీవీఏ, ఇది కాకుండా యానిమల్ హస్బెండరీ ఉంటుంది. చెప్పండి.
Madam, livestock population madam, 224 census ప్రకారం cattle, white cattle madam, fowl pox Yearly once చేస్తాం మేడం.
okay.
అయితే ఇప్పుడు గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే ప్రతి గురువారం వెటనరీ హాస్పిటల్ దగ్గర పౌల్ట్రీ not అంటే పెంచుకునే కోళ్ళు ఉంటాయి కదా మేడం, వాటికి బ్యాక్యార్డ్ బౌల్డ్ అంటారు, వాటి వ్యాక్సినేషన్ చేయాలి.